గుడ్ బై ఫార్ ఎవర్ సార్ మీరు చెప్పినట్టే ఆ హోటల్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ అంతా డిలీట్ చేశాను నేను ప్రేమించిన వాణ్ణి నాకు నచ్చిన వాణ్ణి పెళ్లి చేసుకుపోతున్నాను అంతకన్నా ఏం కావాలి ఆయన మీకులాగా నేను గొర్రెలాగా తల ఉంచుకుని తాళు కట్టించుకోవట్లేదు పర్ణిక స్నేహాకు అసలు ఏం జరిగిందో చెప్పడం మొదలు పెడుతుంది అది వింటున్న స్నేహ షాక్ అవుతుంది స్నేహ ఒక బాబుకి జన్మనిస్తుంది బాబుని తీసుకుని వెళ్తే అనరాని మాటలు అంటారని ఊహించిన స్నేహ తనే ఒక జాబ్ చేసుకుంటూ చదువుకుంటూ బాబుని ప్రాణంలా చూసుకుంటుంది అలా చూస్తూ ఉండగానే ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి కాని తన పక్కన లేకపోయినా అమ్మమ్మతో మాత్రం ఎప్పుడూ ఫోన్లో టచ్లో ఉండేది స్నేహ ఇంటికి రావాలా వద్దా ఇంట్లో పరిస్థితుల గురించి ఎప్పుడూ అడిగి తెలుసుకునేది సింగిల్ పేరెంటింగ్లో స్నేహ ఎన్నో సార్లు లూజ్ అయినా యువన్ని చూడగానే ఎక్కడ లేని ధైర్యం తెచ్చుకొని తన లైఫ్ని హ్యాపీగా లీడ్ చేస్తుంది యువన్ రేపు జాయిన్ చేస్తుందంట బోర్డ్ అంత మంది ఫ్రెండ్స్ అవుతారంట థ్యాంక్ యూ మమ్మీ ఇప్పుడు లేనిదే ఇప్పుడు ఈయన ఫోన్ చేస్తున్నాడేంటి గొప్ప తీసి ఈయనకి విషయం తెలిసిందా మళ్ళీ తిడతాడా చాలా రోజులకి మన ఇంట్లో ఒక శుభకార్యం జరగబోతుంది దానికి నువ్వు రావాలి అయినా శుభకార్యం జరుగుతుంటే నేను నేనెందుకులే నిన్ను నిన్నెవరూ ఊరికే పిలవట్లేదే చెల్లి పెళ్లి చేసుకుంటుంది నువ్వు ప్రేమించిన నన్ను మోసం చేశారు అది ఇది అని అంటావు కదా అందుకే నువ్వు చేసిన పనికి పరువు పోయి బతుకుతుంటే నీ చెల్లి వైభవ్ని పెళ్లి చేసుకుని ఆ పరువు నిలబెడుతుంది అది కాదు నన్ను దానికి బుద్ధి కూడా నీకు లేదు చి నా కడుపున చెడ పుట్టావు హలో ఇండియా రావాలనుకుంటున్నాను ఇప్పుడు అక్కడ బాగానే ఉన్నావు కదే మళ్ళీ ఎందుకు నా బిడ్డకి తండ్రి ఎవరో తెలుసుకోవాలి తెలుసుకుని ఏం చేస్తావే నా మాట విను నువ్వు ఇక్కడికి రావద్దమ్మడు స్నేహ ప్రెగ్నెంట్ అయినట్లు ఒక బిడ్డని కన్నట్లు ఎవ్వరికీ తెలియదు నిజానికి కొడుకుని కనీ ఒంటరిగా ఇంతకాలం పెంచడం చాలా కష్టం నేను ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయాను కానీ ఫ్లైట్ తెలియదు బట్ యాజ్ ఎ సెట్ ఫైల్స్ అన్ని టైంకి తీసుకురండి వాట్ నేను అన్నీ ఆల్రెడీ ఇమెయిల్ చేశాను కదా ఏ ఎవరు నువ్వు చూసుకోవాలి కదా ఇది దేవైనా ప్లే గ్రౌండ్ అనుకుంటున్నావా ఇది ఎయిర్పోర్ట్ నీకు తెలీదా మీ పేరెంట్స్ ఎక్కడ నీకు మనస్ నేర్పించలేదా ముందు నాకు సారీ చెప్పు సారీయా నేనేందుకు సారీ చెప్పాలి నువ్వు సారీ చెప్పకపోతే కొంచెం అవునా ఏం చేస్తావో నేను చూస్తాను హేయ్ హేయ్ ఆగో జువన్ ఇక్కడేం చేస్తున్నావు సారీ అండి చిన్నపిల్లాడు జీవన్ కోకండి హలో ముందు మీ అబ్బాయితో నాకు సారీ చెప్పించి తీసుకెళ్ళండి బేసిక్ గా కామన్ సెన్స్ లేదా హే మిస్టర్ చిన్న పిల్లలతో ఎలా బిహేవ్ చేయాలో నీకు తెలీదా డబ్బులుండగానే సరిపోదు కొంచెం మేనర్స్ కూడా ఉండాలి పోయి పోయి మీ నుంచి నేర్చుకోవాలి పొద్దున్నే ఎవరు మోహన్ చూసానేమో బంకలాగా తగులుకుంది నీ మోహన్ నువ్వే చూసుకుని ఉంటావు తమరి ఫేస్ వాల్యూ అలాంటిది మరి Uh, uh. Mm. Friends <laughs> <sighs> uh. విషయం నాకు తెలియదు దీనికి ఎలా తెలుసా నీ అక్కేంటి ఎవరో బాబుతో వస్తుంది కొంపదీసి పెళ్ళి అయిపోయిందా నీకేమైనా బ్రెయిన్ తొప్పిందా ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో మా అక్క విషయం తెలుసుకోడా ఎవడైనా పెళ్లి చేసుకుంటాడా దాని లైఫ్లో పెళ్ళనే మాటే లేదు ఎక్కడికి వెళ్తున్నావు కమ్ గెట్ ఇన్ ఇఫ్ యు డోంట్ మైండ్ మీరు మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర నేను డ్రాప్ చేస్తారా ఊపుకుంటూ వచ్చారు స్నేహ ఎక్కడ ఇంకేముంది తన భర్తతో వెళ్ళిపోయింది దానికి ఇప్పుడు ఒక కొడుకు కూడా ఉన్నా నాన్న కొడుక నేనిప్పుడే ఫోన్ లో మాట్లాడాను అదేం చెప్పలేదు మాకు కూడా ఏం చెప్పలేదు పిక్ వచ్చిన డ్రైవర్ చెప్పాడు ఏంటి స్నేహకి పెళ్ళయిందా ఇచ్చి మ్యారేజ్ చేస్తానని నా దగ్గర డబ్బులు తీసుకుని అగ్రిమెంట్ చేసుకున్నావు అయ్యో మీరు కంగారు పడకండి కృపాకర్ గారు ఎలా ఉన్నా స్నేహని మీకు కట్టబెట్టే బాధ్యత నాది చూడు రంగనాథ్ నాకు మీ అమ్మాయి నచ్చింది కాబట్టి నేను నీకు వెయ్యి కోట్లు ఇచ్చి మరీ ఒప్పుకున్నాను అదే డబ్బులు పెడితే నాకు వంద మంది వస్తారు వైభవ్ వెళ్ళి స్నేహం తీసుకురండి తను ఎక్కడున్నా మాకు తెలియదు కదా అసలు అది ఉంటుంది నాకు తెలుసు అది వాళ్ళ అమ్మమ్మ ఇంటికెళ్ళు అమ్మమ్మా అమ్మమ్మా అమ్మడు బాగున్నానే అయినా నేను రావద్దని చెప్పాను కదే లేదు నేను ఈసారి అన్ని సమాధానాలు కనుక్కొని ఎందుకే ఇంత మొండితనం నువ్వు అనుకున్నంత మంచివాళ్ళు కాదు అనవసరంగా ప్రమాదంలోకి వెళ్తున్నావు వీడేనా నా ముని మనవడు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా ఫ్రెష్ అయ్యి తినేసి వెళ్లమని అమ్మమ్మ బలవంతం చేయడంతో తన రూమ్ లోపలికి వెళ్తుంది స్నేహ అమ్మ డోర్ లాక్ అయింది తీ నాకు లేట్ అవుతుంది అమ్మమ్మ నాకు లేట్ అవుతుంది తి అని ఎంత అరిచినా ఎవ్వరూ తలుపులు తీయరు అది అర్థం కాని స్నేహ అలాగే తలుపు బాదుతూ ఉంటే హలో ఏంటక్క ఈ టైంలో ఇది ఫోన్ చేసిందేంటి అని ఆలోచిస్తున్నావా నువ్వు నా మీద పక్కపట్టి పెళ్లాపడానికి వచ్చావు ఆ ముసల్ది మీద పక్కపట్టి నువ్వు ఎప్పుడెప్పుడు వస్తావా అని ఎదురుచూస్తుంది పోయిపోయి నువ్వు దాని చేతిలోనే చిక్కావు ఏంటి ఏంటి ఏం మాట్లాడుతున్నావు నీకింకా అర్థం కాలేదా అక్క నీ పెళ్లి పెటాకులు చేసింది ఆ ముసల్దే నీ బ్రతుకుని కుక్కలు చింపిన విస్తరాకం చేసింది కూడా అదే అది నీకు చెప్పడానికి వస్తే నువ్వు మమ్మల్ని కాకుండా దాని దగ్గరికే వెళ్ళావు నా లైఫ్ నాశనం చేస్తే ఏమొస్తుంది అసలు నేనే చేశాను ఏమో నాకేం తెలుసు దాన్నే అడుగు నీతోనే ఉంది కదా ఇప్పుడే అడుగుతాను అది వాళ్ళ అమ్మమ్మ ఇంట్లోనే ఉంది మన గెస్తే కరెక్ట్ డాడీ ముసలి నీ గురించి మొత్తం తెలిసిపోయింది డోర్ ఓపించేయ్ ముసలి నేను తీయడానికే ట్రై చేస్తున్నానే తింగరి ఇది రావట్లేదు కాసేపు ఆగు అసలు పరిణిక్క చెప్పిన దానికి అమ్మమ్మ చెబుతున్న దానికి సంబంధం లేకపోవడంతో లేదు అమ్మమ్మ ఇంకెంతసేపు ఏ ఎవరురా మీరు అమ్మా అమ్మమ్మ అయ్యో అమ్మమ్మ ఏమైంది ఏ ఎవరు అమ్మమ్మ ఎవరైనా మాట్లాడండి అమ్మమ్మ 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 బావి ఇక్కడ అమ్మమ్మ ఇందాకెవరో వచ్చి నన్ను కొట్టి ఎవరిని తీసుకెళ్ళిపోయారు నీ కొడుకు నీకు దక్కాలంటే మర్యాదగా నేను చెప్పిన లొకేషన్కి రా లేకుంటే నీ కొడుకు నీకు దక్కడో ఏంటిదంతా అసలు నువ్వు తల పగిలిపోతుంది అసలు నువ్వెవరు టిక్ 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 అదే సర్ప్రైజ్ ప్లీజ్ ఇవ్వండి చేయకు నువ్వా నువ్వేంటి ఇక్కడ అసలు యువన్ తండ్రి ఎవరు వైభవ్ పర్ణికని ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాడు ఇప్పుడు స్నేహ యువన్ని కాపాడుతుందా అసలు స్నేహాకి కాల్ చేసింది ఎవరు తన లైఫ్తో వాళ్ళని స్నేహ ఏంచేస్తుంది స్నేహాని పెళ్లి చేసుకుందామనుకున్న ఆ ముసలివాడు ఎవరు స్నేహ జీవితం ఇలా కావడానికి గల కారణం ఏంటి ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే వెంటనే డౌన్లోడ్ చేసుకోండి పాకెట్ ఎఫ్ఎం వినండి సూపర్ హిట్ సిరీస్ మధురం